యే త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. విశ్వరూపోపాసన కంటే ఎవరైతే ఇంద్రియములన్నీ నిగ్రహించి ఏకాగ్ర చిత్తముతో నన్ను సకల ప్రాణుల యందు అంతర్యామిగా, సర్వవ్యాపి చైతన్య స్వరూపముగా, అనిర్వచనీయమైన అవ్యక్తముగా, నాశరహితమైన పరమాత్మగా, మనస్సు బుద్ధులకు అతీతముగా ఉంటూ సర్వప్రాణులను సమత్వముతో దర్శించేవారు ఉత్తమ యోగులు అని అనబడును. అట్టివారు మనస్సు బుద్ధులను పరమాత్మయందు సమర్పించి కూటస్థము శాశ్వతము అయిన పరమాత్మను నిరంతరము ఏకీభావస్థితులై ధ్యానిస్తూ ఆ పరమాత్మనే పొందుదురు.